చెప్తున్నారు.
చక్కని సూచన చేశారు. చాలా అద్భుతమైన సూచన, అద్భుతమైన అవసరం. ఇది రాజధాని ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి బాధ్యత. అలాగనే amaravati నుంచి అమెరికా వరకు ఆంధ్ర రాష్ట్రానికి ఏకైక రాజధాని కావాలని భాషించి కష్టపడ్డ ప్రతి ఒక్కరి బాధ్యత. దీన్ని గుర్తెరిగి ఇరవై రోజుల క్రితం యలమంచిలి ప్రసాద్ గారు చికాగో, అలాగనే గన్నవరంలో ఉన్న వెలగపూడి గోపాలకృష్ణ, వీళ్ళందరితో కూడా ఇరవై మందితో ఒక కమిటీని ఏర్పాటు చేశాం. ఇది విజయవాడ విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారి దృష్టికి, పట్టాభి గారి దృష్టికి, తద్వారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా తీసుకెళ్లే ప్రతిపాదనలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా amaravatiలో చరిత్రలో అందరూ గర్వించేదగ్గ అమరులైన మందడవుల గద్దె ప్రభావతి గారు, అలాగనే మార్టిను, పెద్ద పెరుములో బాలయ్య, ఇలా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాదాపు రెండు వందల అరవై మంది అసూలు బాశారు. ఆ amaravati ఒక చరిత్ర. ఈరోజు కూటమి విజయంలో కూడా పూలదండలో దారంలాగా amaravati ఒక అంతర్భాగం. amaravati దాని ప్రభావమే వేరు. అది గుర్తించినా కొంతమంది గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు. కృష్ణా గుంటూరు జిల్లాలు తుడిచిపెట్టుకుపోవటానికి, పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి తుడిచిపెట్టుకుపోవటానికి దాదాపు ఎనిమిది జిల్లాల్లో ఖాతా తెరవల వైసీపీ. వాటన్నిటికి కూడా ఈ మహిళల మీద జరిగిన, రాజధాని మీద జరిగిన దాష్టికమే కారణం. చరిత్రకు ఒక మంచి స్తూపంతో మీలాంటి పెద్దల్ని, జర్నలిస్టులను కూడా ఇందులో ఆహ్వానించి ఒక అద్భుతమైన కార్యక్రమంగా చెయ్యాలని చెప్పి మొన్న ఇటీవల సమావేశంలో తీర్మానించాం. ముందుగా ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన గారిచ్చిన సలహాల మేరకు ఎలా చెయ్యాలి, ఎలాంటి స్తూపం నిర్మాణం చేయాలని కార్యక్రమం చేస్తున్నాము. రాజేంద్ర గారు, ఇది తప్పనిసరిగా మీరు మంచి సహృదయులు, తప్పనిసరిగా ఈ కమిటీలో మీలాంటి వాళ్ళ యొక్క అవసరము తీసుకోవాల్సిన బాధ్యత కూడా మాలాంటి వాళ్ళ మీద ఉంది. పోతే రాజేంద్ర గారు, ఈ కొత్త ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి దేవుడి కనుక ప్రత్యక్షమై భక్తుల ముందు నీకు మూడు వరాలు ఇస్తా, ఏం కోరుకుంటావు అని చెప్పేసి అంటే కనుక మూడు వరాలు కోరుకున్నట్టుగా నేను amaravati బహుజన జేఏసీగా ఉద్యమకారుడిగా మూడు వరాలు కోరుకుంటున్నాను. ఒకటి, amaravati నిర్మాణం, అభివృద్ధి, రక్షణ. రక్షణ అండర్లైన్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మరో ప్రభుత్వం వచ్చి నేను amaravatiని మార్చేస్తా, నేను సంకలో పెట్టుకొని తీసుకెళ్తా, నెత్తిలో పెట్టుకొని తీసుకెళ్తా, పుట్ట మీద పెట్టుకొని తీసుకెళ్తా అని చెప్పి అనకుండా చట్టబద్ధంగా కేంద్ర ప్రభుత్వ చట్టాల సాక్షిగా రాష్ట్రపతి ఆమోదంతో దానికి ఒక కంచెలాగా గట్టిగా రక్షణ కవచం వేసి amaravatiకి స్థిరత్వమైన కార్యక్రమం చెయ్యాలి. అలాగనే కొంత అభివృద్ధి చెయ్యాలి, దాని నిర్మాణం చేపట్టాలి. నేను అన్ని నగరాల ఇన్ని నగరాలని నేను చెప్పటంలా, రాజధాని రాజధాని ఆ ప్రాంతంగా అభివృద్ధి చేయాలి. రెండు, ఇందాక ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నట్టుగా మొత్తం ఐదేళ్ల విధ్వంసం మీద ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖను పెట్టి, ఆ శాఖకు ఒక మంత్రిని పెట్టి చట్టపరంగా అన్ని సంఘటనల మీద ఎవరి మీద జరిగినా సరే, ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని సంఘటనలు మహిళల మీద కానీ amaravati రైతుల మీద ఇట్లా విచారణ పర్వం చేసి దాని దోపిడీ మీద చెయ్యాలి, అసైన్మెంట్ ల్యాండ్స్ మీద చెయ్యాలి, భూగర్భాలను దోసుకున్న దాని మీద సమస్త రుగ్మతల మీద చేసి విచారణ పద్ధతిని చేపట్టాలి. మూడు, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితమైన సామాజిక న్యాయ సమగ్ర పరిపాలన జరగాలి. అన్ని సామాజిక వర్గాలకు సమతుల్యంతో పరిపాలనలో భాగం చెయ్యాలి. ఉద్యమకారులు కూడా పరిపాలనలో భాగం చెయ్యాలి. అలసిపోయిన వాళ్ళు, కార్యకర్తలు, కొత్త తరం వాళ్ళు. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాలు విజయాన్ని ఇచ్చింది. ఎస్సీలా, ఎస్టీలా, బీసీలా, రైతులా, అమెరికానా, హైదరాబాదా కాదు. ఎందుకంటే అద్భుతమైన విజయం ఇది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి నలభై సంవత్సరాల చరిష్మాలో ఒక అద్భుతమైన అద్భుతమైన గౌరవం. ఆయన కూడా ఊహించాడో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే నూట ముప్పై నూట ముప్పై ఐదుకే
యా బాలకోట గారు, మీరు చెప్పింది
పురుసభని గౌరవ సభగా మార్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి అయితే అసెంబ్లీ కూడా రారు అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండబోరేమని అనుకుంటున్నాను నేను.
నేను నేను కొన్ని విషయాలు అసలు ప్రస్తావించుకుంటే బాగుంటుంది అనుకుంటా. కారణం ఏంటంటే మన సమయం చాలా విలువైంది అని భావించమంట. ఎవరొచ్చినా రాకపోయినా ముందే రజనీ గారు చెప్పారు ఆమె స్టైల్లో, మళ్ళీ చెప్పనా, ఒరే బాబు నువ్వు వచ్చినా రాకపోయినా, ప్రతిపక్షం ఉన్నా లేకపోయినా.